లండన్లో నివాసం ఉంటున్న వైసీపీ యూకే వ్యవహారాల ఇన్ఛార్జ్ Dr Pradeep రెడ్డి చింత వినాయక చవితి సందర్భంలో తన ఇంట్లో శ్రద్ధగా పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన స్వస్థలం నుండి దేశం వరకు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని భక్తి భావంతో ప్రార్థనలు చేశారు. అయితే తాను పూజల్లో మునిగి ఉండగానే టీవీ ఫైవ్ లో సాంబ తనపై చర్చ చేస్తూ విమర్శలు చేయడం గమనించిన Pradeep రెడ్డి దీనిపై హాస్యాస్పదంగా స్పందించారు. వీధి, ఊరు, జిల్లా, రాష్ట్రం, జాతి కోసం ప్రార్థిస్తున్నా, కానీ ఒకడు మాత్రం పక్కన వదల్లేదు అంటూ టీవీ ఫైవ్ సాంబను ట్రోల్ చేశారు. అదే అంశాన్ని ఫన్నీగా ప్రదర్శిస్తూ Pradeep రెడ్డి ఒక వీడియో రూపొందించారు. ప్రశాంతంగా పూజ చేయనీక వెంటపడుతున్న సాంబకు గట్టి కౌంటర్, వినాయక చవితి అయిపోయాక ఇస్తా అంటూ సరదా శైలిలో వ్యాఖ్యానించారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వైసీపీ అనుచరులు దీనిని షేర్ చేస్తూ టీవీ ఫైవ్ సాంబపై Pradeep రెడ్డి ఇచ్చిన హాస్యాస్పద కౌంటర్ను హైలైట్ చేస్తున్నారు. మొత్తానికి రాజకీయ వాదోపవాదాల్లోనూ పండుగ వాతావరణాన్ని కలిపి సరదాగా స్పందించిన Pradeep రెడ్డి వీడియో నెటిజన్లలో చర్చనీయాంశంగా మారింది.
దేవుడా, ఇన్ని రోజులు నేను బాగుండాలి, అందరూ బాగుండాలని మాత్రమే కోరుకున్నాను. ఇప్పుడు కొంచెం ఎక్కువ కోరుకుంటాను, ఏమీ అనుకోకండి స్వామి. మా సందు బాగుండాలి, మా వీధి బాగుండాలి, మా వార్డు బాగుండాలి, మా ఊరు బాగుండాలి, మా మండలం బాగుండాలి, మా నియోజకవర్గం బాగుండాలి, మా జిల్లా బాగుండాలి, మా రాష్ట్రం బాగుండాలి, మా దేశం బాగుండాలి, మా ప్రపంచము బాగుండాలి, మా గెలాక్సీ బాగుండాలి, అలాగే మా జాతి బాగుండాలి, అలాగే మా పచ్చ బ్యాచ్.
ఎక్కడో లండన్లో కూర్చొని ఒకడు, ఇంకొకడు ట్రోలింగ్ చేస్తున్నారు. ఏం చేస్తారా మీరు ఇంతకన్నా?
దేవుడా, మిమ్మల్ని కాదు స్వామి, ఒకడు ఊరికే పూజ చేస్తుంటే డిస్టర్బ్ చేస్తున్నాడు. వస్తా, నీ గురించి తర్వాత మాట్లాడతా. Sunday is a fun day ఉంది కదా, అక్కడ కలుసుకుందాం. నేను పూజ చేసుకున్నా, డిస్టర్బ్ చేయకు. అందరూ బాగుండాలి స్వామి, అందులో అందరూ ఉండాలి.